కనిపిస్తుంది కదా వాటర్ can, దాని మూతలు అనమాట. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. ఆ మూతలు ఇలా తీసుకొని చక్కగా పెన్నుతో గీసేసాను. గీసిన వాటినన్నిటిని ఇలా కట్ చేసుకున్నాను నీట్గా. ఇదిగో పువ్వు షేపులో అయితే వచ్చింది. దీన్ని కలర్ వేయాలి. కట్ చేయగా వచ్చిన వేస్ట్ మెటీరియల్ ఇదంతా మూతలది. అలా కలర్లు వేసి అవన్నీ చేసిన తర్వాత రెడీ అయిపోయిన హ్యాంగింగ్స్ ఈ రెండు నిన్నంతా కష్టపడి చేశానండి చక్కగా. ఈ మూతలతోనే కదా ఇలా గీసుకొని కట్ చేసుకొని చేసుకున్న హ్యాంగింగ్స్. ఒకటైతే తగిలించేసా చిన్నది తీసుకొచ్చి, అవి కూడా చూపించేస్తా ఇప్పుడు మీకు. నేను మధ్యలో రెస్ట్ తీసుకున్నాను, బ్రేక్ అనమాట. ఇప్పుడు ఇదిగో మా పాప ఇది చేసి పెట్టింది ఎనర్జీ డ్రింక్. చక్కగా మీకు చూపిస్తాను, ప్రతి వీడియోలో చూపిస్తూనే ఉంటాను. ఇలా మీకు మాకు పనుండి కలుపుకోలేని టైం లేనప్పుడు చక్కగా ఇలాంటివి అయితే తీసుకుంటూ ఉంటాం అనమాట. మధ్య మధ్యలో పని చేసుకుంటూ ఇలా తీసుకుంటూ లిక్విడ్ ఆహారం పని చేసుకుంటూ ఉండాలి మనం లేడీస్ తప్పకుండా. ఇదిగోండి ఇంకోటి చూపిస్తానన్నాను కదా, అదేనమాట ఇది. నిన్న చేశాను కదా చిన్నదనమాట ఇది. పెద్దవి కూడా రెండు ఉన్నాయి కదా, ఇప్పుడు మళ్ళీ రెండు చేస్తున్నా మన చిన్న తోటలోకి. ఇలా నేను తాగుతుండగా మంచి స్మెల్ అయితే వచ్చిందండి. మా పాప వంట ఏం చేస్తున్నాను వచ్చాను. ఇదిగో వేడి వేడి రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది చక్కగా. ఇప్పుడైతే ఏం కూర చూద్దాము. ఇదమ్మా, ఇదేంటి?
టమాటా మునక్కాయ.
టమాటా మునక్కాయ.
కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని ఉల్లిపాయ టమాటా కొంచెం మెంతాకు వేసుకొని బాగా మగ్గిన తర్వాత మునక్కాయలు కరివేపాకు వేసుకొని ఉప్పు కారం పసుపు వేసుకొని కొద్దిగా అంటే కొద్దిగా అదే చింతపండు రసం పిండేసుకుంటే చాలు.
ఇదిగో కొంచెం ఒక చిన్న నిమ్మకాయలో సగం అంతా చింతపండు అయితే నానబెట్టేసి తర్వాత ఉప్పు వేసుకొని కొంచెం మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం కారం కూడా వేసేసుకొని మన రుచికి సరిపడా కారం వేసుకుని పసుపు. కూర మగ్గుతుంటేనే మంచి స్మెల్తో అయితే ఆకలేసేస్తుందండి. మొత్తానికి మీ జయలక్ష్మి చక్కగా పని చేసుకుంటూ మధ్య మధ్యలో ఇలా వచ్చి వీడియోలు తీస్తుంది మీకోసం కూడా, నా కోసం. స్మెల్ వచ్చేసింది, వచ్చేసాను అంతే. ఇంకా నేను ఇప్పుడు టైం చూసారా, 12:30 దాటింది. ఇదిగో ప్రొద్దుట ఇడ్లీలు తిన్నాము, ఇంకా రెండు అలా ఉండిపోయాయి అనమాట. మా పాప వాట అది తినలేదు, ఎందుకో మరి తెలీదు, కొన్నే తిన్నది. ఇప్పుడైతే చింతపండు రసం పోసేస్తుంది చక్కగా. తినలేదు అంటే రెండే తిన్నదంటండి, కొంచెమే తిన్నదనమాట. ఇది కొంచెం సేపు మగ్గితే గుమగుమలాడిపోతుంది చక్కగా, భలే ఉంటుంది టేస్ట్. కొంచెం వేసుకొని తిన్నా రైస్లోకి ఇంత కూర వేసుకుంటే ఇంత రైస్ అయితే కలుస్తుంది అనమాట. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఈరోజు మన ముగ్గు ఇది మా పాప వేసిందనమాట. ఈ వీడియో పోస్ట్ చేసిన వెంటనే నేను లాంగ్ లెంత్ వీడియో కూడా పోస్ట్ చేసేస్తానండి, రిలీజ్ అవుతుంది, చూసేయండి తప్పకుండా మన ఛానల్లో. టమాటా మెంతికూర మునక్కాయ గుమ్మగుమ్మలాడిపోతూ కూర రెడీ అయిపోతుందండి. నేను మీ జయలక్ష్మి. నమస్తే అందరికి, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. బాగుందా కూర? నచ్చిందా మీకు? నాకైతే భలే స్మెల్ వస్తుంది, మీకు వస్తుందా? నేనండి మీ జయలక్ష్మి. నమస్తే అందరికి, బాయ్, సీ you.